ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. లోక్సభ ఎన్నికల్లో మూడు వందల డెబ్బై స్థానాలకు పైగా గెలుస్తాం, మోడీ సంచలన ప్రకటన. ఎన్నికలు వస్తేనే కాంగ్రెస్కు పేదలు, రైతులు గుర్తుకొస్తారా? దేశాభివృద్ధి ధ్యేయంగా బీజేపీ సర్కారు ముందుకు సాగుతుందని దేశ ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. మధ్యప్రదేశ్లో ఆదివారం లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. గిరిజన ప్రాబల్య జబు జబువాలో జరిగిన ర్యాలీలో ప్రధాని ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీకే కేవలం ఎన్నికల సమయంలోనే పేదలు, రైతులు గుర్తుకొస్తారని అన్నారు. బీజేపీ రానున్న లోక్సభ ఎన్నికల్లో మూడు వందల యాభై స్థానాలకు పైగా గెలుపొందుతుందన్నారు. మధ్యప్రదేశ్ ప్రజలకు కృతజ్ఞతలు తెలిపేందుకు మీ సేవకుడిగా తాను ఇక్కడకు వచ్చానని మోదీ చెప్పారు. తాను లోక్సభ ఎన్నికల ప్రచార శంఖారావం పూరించేందుకే వచ్చానని కొందరు మాట్లాడుకుంటున్నారని, కానీ తాను ఓట్ల కోసం రాలేదని మోడీ అయితే చెప్పారనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకుంటే ఈయన రౌండ్ ఫిగర్ అయితే ఇచ్చేశారు. మూడు వందల డెబ్బై సీట్లు అయితే వీళ్ళకైతే వస్తాయని చెప్పేసి వీరు అంటున్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.